ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. ఆయన ప్రత్యక్షపు వాక్కు మన జీవితాలకు మేలు చేస్తుంది, నెమ్మదిని కలుగ చేస్తుంది. దేవుని యొక్క వాక్కు మనలను కాపాడుతూ ఉన్నది. కనుక ప్రతి ఉదయమున మన పడకల యొద్ద నుంచి లేచి ఈ దినమును తండ్రితోనూ ఆయన ప్రత్యక్షపు వాక్కుతోనూ ప్రారంభించుకుందాం. ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడే వాగ్దానం పరిశుద్ధ గ్రంథములో నుంచి మార్కు సువార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగో వచనమును చదువుకుందాం. నన్ను వెంబడింపగోరువాడు తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దాన్ని పోగొట్టుకొనును. నా నిమిత్తమును సువార్త నిమిత్తమును తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని రక్షించుకొనును. ఒకడు సర్వలోకమును సంపాదించుకొని తన ప్రాణమును పోగొట్టుకొనుట వానికేమి ప్రయోజనము? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. ఈ ఉదయకాలం ప్రభు అంటున్నాడు, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన ఎడల వాడు తన్ను తాను ఉపేక్షించుకొని నా సిలువను ఎత్తుకొని నన్ను వెంబడించాలి. అది ఒక దినము కాదు, అనుదినము, ప్రతిదినము కూడా ఉదయమున లేవటంతోనే, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన పడకల యొద్ద ఉండగానే ప్రభువా ఈ దినము నాకిచ్చావు, మరి యొక్క నూతన ఆయుష్కాలపు దినమును నా జీవితంలో అనుగ్రహించావు. ఎంతోమంది గత రాత్రే వారి పడకల మీదనే వారి జీవితాలను ముగించుకున్న వారున్నారు. కానీ నన్నైతే సజీవునిగా లేవనెత్తావు. ఈ దినము కూడా నన్ను నీకు అప్పగించుకుంటున్నాను, నన్ను నేను ఉపేక్షించుకుంటున్నాను. నీ కృపకు మరి నీ యొక్క హస్తాలకు నన్ను అప్పగించుకుంటా ఉన్నాను అని దేవుని ఎదుట మనము విధేయత కలిగి మనలను మనము ఉపేక్షించుకొని ఆయన సిలువను ఎత్తుకొని మనము వెంబడించాలని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. ఇది ఒక దినము కాదు, అనుదినము కూడా దేవుని బిడలంగా పిలువబడుతున్న మరి మనలను సాతానుడు ఎన్నో విధాలుగా శోధిస్తూ ఉంటాడు, శ్రమ పెడుతూ ఉంటాడు, దుఃఖపరుస్తూ ఉంటాడు, గాయపరుస్తూ ఉంటాడు. అయినప్పటికీ కూడా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే మనలను మనము ఉపేక్షించుకొని ఆయన సిలువను ఎత్తుకొని ఆయనను వెంబడించే వారంగా ఉంటామో వాటిని మనము జయించగలము.
దేవుని సహాయము ద్వారా ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని పోరాటాలు వచ్చినా, అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనలను మనము ఉపేక్షించుకొని దేవుని సిలువను మనము మోయుట ద్వారా, అవును సిలువ అనగా మనలను మనము తగ్గించుకొనుట ద్వారా దేవుని ఎదుట విధేయత కలిగి నేను అనేది నాది అనేది ఏది లేదయ్యా, నీ కృపను బట్టే అని. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మన యొక్క మరి స్వయమును చంపివేసే అనుభవము, సిలువను ఎత్తుకునే అనుభవము. అవును, ఎంతోమంది నా వలనే నేనే అని చెప్పేసి వారిని వారు గనపరుచుకునే అనుభవం, వారిని వారు గొప్ప చేసుకునే అనుభవం, మరి ఆత్మీయులలో కూడా అవును వారిని వారు మహిమపరుచుకునే అనుభవం. అవును, దేవునికి చెందవలసిన మహిమను వారు దొంగిలిస్తూ మరి అవును ప్రియ దేవుని బిడ్డలారా, లోకంలో మనుషులను సంతోషపెట్టాలని, లోకంలో కూడా మరి అవును ప్రియ దేవుని బిడ్డలారా లోకానుసారంగా జీవిస్తూ దేవుని బిడ్డలుగా పిలువబడాలని ఎంతోమంది మరి ఇటువంటి అనుభవంలో కొనసాగుతూ ఉంటారు. కానీ దేవుని వాక్యం చెప్తా ఉంది, ఎవడైనా నువ్వు నన్ను వెంబడింపగోరినెడల దిన దినము కూడా ప్రతి దినము కూడా నా సిలువని ఎత్తుకోవాలి, తన్ను తాను ఉపేక్షించుకోవాలి. ఈ రోజున నేను బ్రతుకున్నానంటే నీ కృప, నీ క్షేమము. అవును ప్రియ దేవుని బిడ్డలారా, దుర్దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం, అపాయకరమైన దినాల్లో ఉన్నాం. లోపలికి లోపలి నుంచి బయటికి మనిషి వెళ్ళి సురక్షితంగా మరలా ఇంటికి వస్తాడు అన్న గ్యారంటీ లేని దినాల్లో ఉన్నాం. ఎక్కడ దారి మధ్యలో ఎక్కడ ఏమి సంభవిస్తుందో తెలియదు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నో దుర్వార్తలు వింటూ ఉన్నాం. ఒక వ్యక్తి మరి ఒక ఆమ్లెట్ తింటూ తన ప్రాణాన్ని కోల్పోయిన వాడుగా ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఆ యొక్క ప్రాణాన్ని ఆయన అంటున్నాడు కదా, ఎవడైతే తన ప్రాణాన్ని కాపాడుకోవాలని తహతహలాడుతూ ఉంటాడో వాడు దానిని పోగొట్టుకుంటాడు. నా నిమిత్తము, సువార్త నిమిత్తము ఎవడైతే తన ప్రాణమును పోగొట్టుకుంటాడో వాడి ప్రాణమును నేను రక్షిస్తాను అంటున్నాడు. అంతేకాదు, ఒకడు సర్వలోకాన్ని సంపాదించుకొని వాని ప్రాణము పోగొట్టుకుంటే వానికేమి ప్రయోజనము? అవును కదా, సర్వలోకాన్ని సంపాదించుకున్న తర్వాత వాడి ప్రాణము భూమి మీద లేకపోతే వాడి సంపాదించినదంతా ఏమవుతుంది? అన్యుల పాలవుతుంది. అవును ప్రియ దేవుని బిడ్డ, ఆయన మన ప్రాణమును కాపాడే దేవుడు. నూట ఇరవై ఒకటో కీర్తనలో కూడా ఆయన అంటాడు, ఆయన నీ ప్రాణమును కాపాడును, ఆయన నీ కుడి ప్రక్కన నీకు నీడగా ఉండును. నీవు బయటికి వెళ్ళినప్పుడు, లోపలికి వచ్చినప్పుడు, ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకలయందు యెహోవా నీకు తోడుగా ఉంటాడు. ఆయన నీకు తోడుగా ఉన్నప్పుడు ఏ పరిస్థితులకు నీవు చింతించవలసిన అవసరం లేదు. అవును ప్రియ దేవుని బిడ్డ, దేవునికి మనలను మనము అప్పగించుకొని దేవుని కృపకు, దేవుని యొక్క సంరక్షణకు మనలను మనము తగ్గించుకొని ఆయనకు లోబడిన వారమై మనము ముందుకి కొనసాగినప్పుడు ఎన్ని శోధనలు, ఎన్ని పోరాటాలు, ఎన్ని ఆటంకాలు, ఎన్ని కష్టతరమైన పరిస్థితులు వచ్చినా ఆయన దక్షిణ హస్తము మన పైన చాపి ఆయన మనలను ఆదుకునే దేవుడు. ఆయన మన ప్రాణమును కాపాడే దేవుడు. ఆయన మనలను రక్షించే దేవుడు. ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు. ఏ పరిస్థితిలో ఉన్నా ఆ పరిస్థితుల నుంచి ఆయన నిన్ను పైకి లేవనెత్తే దేవుడు. ఏది కోల్పోయినా దానిని మరలా నీకు ఇవ్వగలిగిన సమర్థుడు నీ ప్రభు అయిన యేసుక్రీస్తు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితిని బట్టి చింతిస్తున్నా నీ చింత యావత్తా నీ చింత యావత్తు నా పైన వెయ్యి అంటున్నాడు ఆయన. ఎవరైనా అనగలరా? ఎవరు ఈ లోకంలో ఏ సొంత వ్యక్తి కూడా నీ చింతంతా నా పైన వెయ్యి, నేను చూసుకుంటా అని భరోసా ఇచ్చే వాళ్ళు ఎవరు లేరండి. ఆయన గొప్ప దేవుడు, ప్రేమ కలిగిన దేవుడు. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. కనుకనే ప్రతి ఉదయము ఆయన నీతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన నిన్ను దర్శిస్తూ ఉన్నాడు. నీవు చేయవలసినది ఒక్కటే, ప్రతి దినము కూడా నిన్ను నీవు ఉపేక్షించుకో. అవును, యేసుక్రీస్తులో మనము బ్రతికే వారంగా, యేసుక్రీస్తుకు మాదిరికరముగా, ఆయనకు మహిమను ఆరోపించే వారంగా, ఆయన చిత్తానికి లోబడే వారంగా జీవించడానికి దేవునికి మనలను మనము సరెండర్ చేసుకుందాం, అప్పగించుకుందాం. తలలు వంచండి. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా మరి ఒక పర్యాయము, అవును ప్రభువా, ప్రతి దినము కూడా నీ సిలువను ఎత్తుకొని మమ్ములను మేము ఉపేక్షించుకొని స్వయం అనేది మాలో చంపబడాలి. నేను, నాది, నా వలనే అనే ఆ అనుభవము పెరికివేయబడాలి. అవును ప్రభు తండ్రి, నీకు స్తోత్రాలు. కేవలము నీ కృపను బట్టే ఈ రోజున మేము ఏదైనా కలిగి ఉన్నామంటే, జీవముతో ఉన్నామంటే, ప్రాణముతో లేపబడ్డామంటే నీ ప్రేమను బట్టి, నీ కృపను బట్టే. ఎంతోమంది గతించిపోయిన వారుగా, నశించిపోయిన వారుగా, వారి ప్రాణాలు రెప్పపాటులో కోల్పోయిన వారుగా ఉన్నారు. అవును ప్రభువా, సర్వలోకమును సంపాదించుకొని ఒకడు తన ప్రాణమును పోగొట్టుకుంటే వానికి ఏమి ప్రయోజనం? అవును నాయన, మా పరిస్థితులు, మా చింతలు బాపే దేవుడు, విడిపించే దేవుడు. ఏ పరిస్థితులను బట్టి నీ ప్రియబిడ్డలు భయముతో, ఆందోళనతో, కలవరముతో ఉన్నారో అటు పరిస్థితుల నుంచి నువ్వు విడిపించే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, బాగు చేసే దేవుడు, వారి జీవితాల్లో సంతోషాన్ని నింపే దేవుడు. ఇటు నీ బిడ్డలను ఆశీర్వదించండి. ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాల్లో ధైర్యాన్ని నింపండి. వారిని వారు ఉపేక్షించుకొని నీ యందు విధేయత కలిగి నీ సిలువను ఎత్తుకోవడం అంటే మమ్మల్ని మేము తగ్గించుకునే అనుభవం. చచ్చిన స్థితిలో ఎన్ని శోధనలు, ఎన్ని పోరాటాలు వచ్చినా ఆధ్యాత్మిక జీవితాన్ని కాపాడుకునే అనుభవంలో మమ్ములను బలపరచమని, కృపచూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.